Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm revanth reddy గారు అదిరిపోయే శుభార్త అయితే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ నెల 22వ తారీఖు నుంచి కూడా వానాకాలం రైతు భరోసా, గతంలో రైతు బంధు, ఇప్పుడు రైతు భరోసా, వానాకాలం రైతు భరోసాకు సంబంధించి ఎకరానికి గతంలో రైతు బంధు కింద 5,000, ఇప్పుడు 2,500 పెంచి 7,500, ఇక ఎకరానికి 7,500 రూపాయల చొప్పున విడుదల చేయడానికి మన తెలంగాణ cm revanth reddy గారు ఈ నెల 21వ తారీఖున కేబినెట్ మీటింగ్ అనేది పెట్టి రైతు రుణమాఫీ మరియు ఈ వానాకాలం రైతు భరోసా పథకాలకు సంబంధించిన నిధులైతే విడుదల చేయబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియో ద్వారా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీకు ముందుగా వీడియోలో QR code అనేది కనిపిస్తూ ఉంటుంది. ఆ QR code అనేది స్కాన్ చేసి మీకు తోచినంత నాలాంటి వికలాంగులకు మీరు ఇక్కడ డొనేషన్ అయితే చేయొచ్చు. మన ఛానల్ను మీరు సపోర్ట్ చేయాలి అనుకుంటే తప్పకుండా వీడియోలో కనిపిస్తున్నటువంటి QR code అనేది స్కాన్ చేసి తప్పకుండా మీరు హెల్ప్ అయితే చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ ఊరుకుండిపోతున్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీరు మానవతా దృక్పథంతో ఆలోచించి ఎంతో ఖర్చు పెట్టేస్తుంటారు, ఎన్నో విధాలుగా మీరు డబ్బులు అయితే వేస్ట్ చేస్తూ ఉంటారు. ఆ వేస్ట్ చేసే 1 రూపాయలో 2 రూపాయలు మీరు ఈ QR code కనిపిస్తుంది కదా, ఆ QR code పైన స్కాన్ చేసి మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా మీకు తోచినంత 1 రూపాయి నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా మీరు సహాయం అయితే చేయొచ్చు, హెల్ప్ అనేది చేయొచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేస్తారని నేను నమ్ముచూ ఉన్నాను. ఎంతోమందికి హెల్ప్ చేస్తున్నారు యూట్యూబ్లో కూడా మీరు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి QR code అనేది స్కాన్ చేసి హెల్ప్ చేయండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా 1 రూపాయి నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా హెల్ప్ చేయొచ్చు. గుర్తుపెట్టుకొని మీకు తోచినంత 500 కానీ 1000, 2000, 3000 ఇలా మీరు హెల్ప్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. ఇక వివరాల్లోకి వెళ్లే ముందు దయచేసి ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వారందరూ కూడా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. చాలామంది కొంచెమే చూస్తున్నారు, అంటే 2 నిమిషాల వీడియో మాత్రమే చూస్తున్నారు. 2 నిమిషాల వీడియోలో ఏం విషయం అనేది ఉండదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లాస్ట్ వరకు చూడండి. కనీసం అంటే 6 నిమిషాల వరకైనా చూస్తే మీకు ఇన్ఫర్మేషన్ అనేది దొరుకుతుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అంతేకాకుండా వీడియోని ఇంకా మీరు లైక్ చేయకుండా ఉంటే ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, వీడియో కిందనే ఉంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీకు అందరికంటే ముందుగానే మీకు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అనేది నేను అందిస్తూ ఉంటాను. దయచేసి ఇప్పుడే వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను మీకు అందరికంటే ముందుగానే తెలియజేస్తాను. ఇక మనం వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మన తెలంగాణలో కొత్త ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా రైతులకు, అంటే మన ప్రభుత్వం ఏర్పడినటువంటి మొదట్లోనే డిసెంబర్ 7లో, మన డిసెంబర్ 7వ తారీఖున 2023లో మన తెలంగాణలో కొత్త ప్రభుత్వం కొలువు తీరింది. ఈ నేపథ్యంలో అక్కడ ఏంటంటే మనకు అప్పుడు మన తెలంగాణలో యాసంగి సీజన్ అనేది నడుస్తుండే. ఈ యాసంగి సీజన్కి సంబంధించి మనకు రైతులందరికీ కూడా పెట్టుబడి సాయాన్ని అందించాల్సి ఉంది. అప్పట్లో మనకు రైతు బంధు పథకం ఉండే పాత గవర్నమెంట్ది. ఇక ఆ పాత గవర్నమెంట్లో ఏదైతే రైతు బంధు పథకం ఉందో అదే పథకాన్ని మన cm revanth reddy గారు రైతులకు ఇబ్బంది లేకుండా పెట్టుబడి సాయాన్ని అయితే అదే పథకం ద్వారా అందించడం జరిగింది. ఇక గతంలో చూసుకుంటే ఈ రైతు బంధు ద్వారా ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా మనకు రైతు బంధు సాయం అయితే అందేది. ఇప్పుడు అలా కాకుండా మనకు కేవలం 5 ఎకరాలు ఉన్న వారికి మాత్రమే ఎకరానికి 5,000 రూపాయల చొప్పున యాసంగి సీజన్కి సంబంధించి మన cm revanth reddy గారు కూడా కేవలం 5 ఎకరాల వారికి మాత్రమే 25,000 రూపాయల వరకు కూడా ఈ రైతు బంధు సాయాన్ని అయితే అందించడం జరిగింది. ఇక అప్పటితో అయిపోయింది. తర్వాత ఎన్నికలు వచ్చాయి. మన తెలంగాణలో ఎన్నికలు కూడా ముగిశాయి. తర్వాత నుంచి కూడా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏంటంటే మనకు ఇప్పుడు వానాకాలం సీజన్ అయితే ప్రారంభమైంది. ఇక ఈ వానాకాలం సీజన్కి సంబంధించి రైతులందరూ కూడా పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం నిన్నటి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించి 17వ విడత కింద 2,000 రూపాయలు అయితే జమ చేస్తుంది. ఇప్పుడు కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మన తెలంగాణలో ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు అయితే పడతాయి. ఒకసారి మీరందరూ కూడా చెక్ చేసుకోండి. ఈ PM Kisan డబ్బులు కూడా పడుతూ ఉన్నాయి. ఇక ఎట్టకేలకు మన తెలంగాణలో మనకు వానాకాలం సీజన్ ప్రారంభమైంది. రైతులందరూ కూడా పెట్టుబడి కోసం ఎదురు చూస్తున్నారు పంటలు వేసుకోవడానికి. ఇక మన రాష్ట్ర ప్రభుత్వం సాయం ఎక్కువ కాబట్టి, మన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే సాయం ఎక్కువ కాబట్టి ఈ సహాయం కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో మన cm revanth reddy గారు ఈ నెల 21వ తారీఖున మనకు కేబినెట్ మీటింగ్ అనేది పెట్టబోతున్నారు. ఈ నెల 21న కేబినెట్ మీటింగ్ తర్వాత నుంచి కూడా, అంటే ఈ నెల 22 నుంచి మనకు రైతు భరోసా వానాకాలానికి సంబంధించి రైతు బంధు గతంలో ఇప్పుడు రైతు భరోసా చేశారు. ఈ వానాకాలం రైతు భరోసా పథకం ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎకరానికి గతంలో రైతు బంధు కింద 5,000, ఇప్పుడు 7,500, మరొక 2,500 రూపాయలు పెంచి మనకు 7,500 రూపాయలు అయితే రైతులకైతే ఇవ్వబోతున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో తెలంగాణకు సంబంధించి వానాకాలం రైతు భరోసా పథకానికి ఇప్పటికే ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకోవడం జరిగింది చాలామంది రైతులు. అలాగే ఇప్పుడు రైతు బంధు డబ్బులు తీసుకుంటున్న వారందరికీ కూడా తప్పకుండా మనకి వానాకాలానికి సంబంధించినటువంటి రైతు భరోసా ద్వారా ఎకరానికి 7,500 రూపాయలు చొప్పున, అది కూడా చిన్న సన్నకారు రైతులే, పంటలు సాగు చేసుకునే రైతులు కేవలం 5 ఎకరాల వారికి మాత్రమే ఎకరానికి 7,500 రూపాయల చొప్పున అయితే డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఈ నెల 22వ తారీఖు నుంచి కూడా ఈ వానాకాలం రైతు భరోసా పథకాన్ని మన cm revanth reddy గారు అయితే ప్రారంభిస్తారు. ప్రతి రైతుకు కూడా మనకు ఎకరానికి 7,500 రూపాయల చొప్పున జమ అవుతాయి. ఇక ఈ రైతు భరోసా డబ్బులు జమ కావాలంటే ప్రతి రైతు కూడా ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో బయోమెట్రిక్ అనేది వేసి ఈకేవైసీ అనేది చేసుకోవాలి. ఒకవేళ అది వీలు కాకపోతే మీరు PM Kisan వెబ్సైట్లో pmkisan.gov.in అనే వెబ్సైట్కి వెళ్ళి మీ ఫోన్ నెంబర్తో, మీ యొక్క ఆధార్ కార్డు ఫోన్ నెంబర్తో కూడా మీరు ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు అనమాట. ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లో కూర్చొని ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోవచ్చు. ఇది కూడా ఒక పద్ధతి, ఇది తప్పకుండా చేసుకోవాలి. అలాగే ప్రతి డబ్బులు కూడా ప్రభుత్వం ఏంటంటే ఇప్పుడు నేరుగా రైతుల ఖాతాల్లోకి వేస్తుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఏం చేయాలంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధారు, ఫోన్ నెంబర్ లింక్ చేసుకోవాలి. దీనినే ఎన్పిసిఐ లింక్ అంటారు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ చేసుకుంటే మీకు ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే కూడా డబ్బులు అయితే మీ అకౌంట్లోకి జమ కావడం జరుగుతుంది. ఇక ఈ నెల 21న జరిగే కేబినెట్ మీటింగ్లో ఈ వానాకాలం రైతు భరోసాతో పాటు రైతు రుణమాఫీ కింద 2 లక్షల రూపాయల రుణాలను మాఫీ చేస్తామని cm revanth reddy గారు గతంలో ప్రకటించారు. ఇక ఈ రైతు రుణమాఫీకి సంబంధించి 2 లక్షల రూపాయలకు సంబంధించి కొత్త రూల్స్ విడుదల కాబోతున్నాయి. రైతు భరోసాకు కొత్త రూల్స్ వస్తాయి, ఈ రైతు రుణమాఫీకి కూడా కొత్త రూల్స్ వస్తాయి. అంటే ఏ తేదీలోపు తీసుకున్న వారికి రుణమాఫీ చేస్తారు, ఎన్ని ఎకరాల లోపు వారికి చేస్తారు, ఎంత అమౌంట్ లోపు చేస్తారు, అంటే 3 విడతలుగా రుణమాఫీ చేస్తామని ఇప్పటికే ప్రకటించింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ 3 విడతల్లో విడతకు ఎన్ని వేల రూపాయల చొప్పున రుణమాఫీ చేస్తారనే వివరాలని కూడా మన తెలంగాణ cm revanth reddy గారు అయితే వెల్లడించబోతున్నారనమాట. ఈ నెల 21వ తారీఖున అంటే ఎల్లుండి, రేపు లేదు ఎల్లుండి మనకు కేబినెట్ మీటింగ్ అనేది జరగబోతుంది. ఈ కేబినెట్ మీటింగ్లో సంచలన నిర్ణయాలు తీసుకొని మనకు డబ్బులు అయితే వేయబోతుంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు అకౌంట్ అంతా కూడా జాగ్రత్తగా పెట్టుకోండి. ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ కానీ ఇవన్నీ కూడా రెడీగా చేసుకుని పెట్టుకోండి. మీకు వానాకాలం రైతు బంధుకు సంబంధించి ఎకరానికి 7500 రూపాయలతో పాటు ఇప్పటికి పీఎం కిసాన్ డబ్బులు పడుతూ ఉన్నాయి. మొత్తం ఒక్కొక్క రైతుకు 9500 రూపాయలు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల తరపున పెట్టుబడి సాయం కింద అందుతుంది. ఇక రైతు రుణమాఫీ కింద రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు సంచలన నిర్ణయాలు తీసుకుని జూలై 16వ తారీఖు నుంచి మనకు రైతు రుణమాఫీ 3 విడతల్లో రైతులకు 2 లక్షల రూపాయల వరకు కూడా రుణాలను మాఫీ చేస్తామని మన cm revanth reddy గారు అయితే తెలియజేశారు. ఇది రైతు రుణమాఫీకి సంబంధించి వానాకాలం రైతు భరోసాకు సంబంధించి వచ్చిన సమాచారం. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి, అలాగే తప్పకుండా వీడియోలో కనిపిస్తున్నటువంటి QR code scan చేసి మీకు తోచినంత హెల్ప్ చేయండి.